నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పెద్దనపాడు గ్రామం, అక్కడ వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఆ వినాయక నిమజ్జనం జరుగుతుంటే వినాయకుడికి వెనక వైపున రప్ప రప్ప అని రాసి గొడ్డలి సింబలు ముద్రించారు వినాయకుడికి. అంటే ఎక్కడ దాకా దిగజారుతున్నాయి ఇవాళ సమాజంలో స్థితిగతులు? యువత ఆలోచన ఎటువంటి పెడధోరణులు పడతా ఉంది? ఎవరు బాధ్యులు దానికి? తన ర్యాలీలో తన శ్రేణులు ఈ రప్ప రప్ప అనే ప్లేకార్డులు ప్రదర్శించిన రోజే నాయకుడు అనేవాడు వాళ్ళని కట్టడి చేయాలి. అరే బుద్ధుందా లేదారా, ఎటువంటి ప్లేకార్డులు పట్టుకుంటా ఉన్నారు? మనం ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్నాం, ప్రజల నుంచి ఎంపిక అవ్వాల్సిన వాళ్ళం మనం. ఇవాళ సమాజానికి నాయకత్వం వహించే వాళ్ళం. ఇటువంటి పెడధోరణులు కాదు, చట్టానికి లోబడి మనం బతకాలి, లా ఆఫ్ the ల్యాండ్కి కట్టుబడి మనం బతకాలి అని చెప్పని తన శ్రేణులకి గనక హితోపదేశం చేసే సంస్కారవంతుడైన నాయకుడు గనక జగన్మోహన్ రెడ్డి అయ్యి ఉంటే ఆ వైఖరి కొనసాగేది కాదు. ఏమన్నాడు ఆయన? ఏందబ్బా తప్పు అందులో, పుష్ప సినిమా డైలాగే కదా చెప్పాడు, అందులో తప్పేముంది, తెలుగుదేశం వాళ్ళని నరుకుతా అంటున్నాడు అని ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. వాళ్ళది ఆ విధమైన వైఖరి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎండార్స్ చేసేటప్పటికి ఏం మాట్లాడినా ఏం చేసినా తప్పులేదన్న భావన ఇవాళ ఆ శ్రేణుల్లో కూడా ప్రబలుతా ఉంది.